Vemana Padyalu episode five. మాట రెండక్షరాలు, కానీ ఒక మాట ధైర్యాన్ని ఇస్తుంది, ఒక మాట నమ్మకాన్ని పెంచుతుంది, ఒక మాట ప్రేమను నింపుతుంది, మరొక మాట మాత్రం సంబంధాలను శాశ్వతంగా దూరం చేస్తుంది. ఈ రోజుటి శీర్షిక మాట. పద్యం: ఇనుము విరిగినేని ఇమ్మారు ముమ్మారు. మనం అనుకుంటాం చిన్న మాటేగా అని, కానీ ఎదుటివారికి అది జీవితాంతం గుర్తుండే గాయం కావచ్చు. ఈ లోకంలో ఆయుధాలు చాలానే ఉన్నాయి, కానీ మాటల కంటే పదునైనది ఏదీ లేదు. అందుకే ఒక్క మాట బయటికి వచ్చే ముందే ఆలోచించి మాట్లాడితే అందరూ అన్నీ బాగుంటాయి.
ఇనుము విరిగెనేని ఇమారు ముమ్మారు కాల్చి ఎతుకవచ్చు క్రమముగాను. మనసు విరిగెనేని మరి కూర్చవచ్చునా? విశ్వదాభిరామ వినురవేమా.
వేమన గారు చెప్పింది ఏంటంటే, ఇనుము విరిగితే అతికించవచ్చు, కానీ మనసు విరిగితే అతికించలేము. కఠినమైన మాటలు కాకుండా మృదువుగా మనసుని అర్థం చేసుకుని మాట్లాడితే ఏ బంధమైనా బాగుంటుంది అని వేమన గారి భావన.